Hi friends, welcome back to our channel Cute Dhanuu. మీకు గనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో వచ్చేసి ఏంటనుకుంటున్నారా? మా ధన్విని గుండు చేపించేదానికి తిరుత్తనికి వెళ్ళాం, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి. మా ధన్వినికి గుండు చేపించేటప్పుడు వీడియో షూట్ చేయలేకపోయాను. ధన్విని గుండు చేపించుకున్న తర్వాత చేపించుకున్న తర్వాత దర్శనంకి వెళ్ళేటప్పుడు కొంచెం వీడియో అలా షూట్ చేశాను ఫ్రెండ్స్. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఇలా ఉంటుంది తిరుత్తనిలో. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి తిరుత్తనికి ఎంతమంది వెళ్ళారు అనేది తప్పకుండా వెళ్ళిన వాళ్ళు కామెంట్ చేయండి. మేము సండే వెళ్ళాము, మాకు దర్శనం బాగానే జరిగింది. దర్శనం అయిపోయి వచ్చాక కొంచెం మళ్ళీ అలా బయట అలా షూట్ చేశాను ఫ్రెండ్స్. ఇది సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ సరౌండింగ్స్ ఇలా ఉంటుంది బయట అంతా. మా ధన్వినికి గుండు చేపించిన పిక్ అనేది లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. మా ధన్విన్ ఎలా ఉన్నాడనేది కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe.